హలో, నేను మీ CS Rao. మరో వైరస్ తరుముకొస్తుంది. చైనాలో ఉండేటువంటి ఒక ల్యాబ్ నుంచి ఈ వైరస్ కూడా బయటపడింది. గతంలో వుహాన్ ల్యాబ్ నుంచి బయటపడినటువంటి కరోనా వైరస్ ప్రపంచవ్యాప్తంగా ఏ విధమైనటువంటి నష్టాన్ని చేకూర్చింది, ఎంతమంది ప్రాణాలని తీసేసింది అనేది మనందరికీ తెలుసు. ఆ సందర్భంగా లాక్డౌన్ పెట్టారు. దాదాపు రెండు మూడు సంవత్సరాల పాటు ప్రపంచవ్యాప్తంగా ఒక రకమైనటువంటి స్తబ్దత ఏర్పడింది. మళ్ళీ అలాంటి పరిస్థితి రాబోతుందా? అలాంటి పరిస్థితి వచ్చేటువంటి అవకాశం ఉందా? ఆ తరహా వైరస్సే ఇప్పుడు మళ్ళా అదే వుహాన్ ల్యాబ్ నుంచి మరొక వైరస్ వస్తుందా అని అంటే, చైనా నుంచి వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం కానీ ఇంటర్నేషనల్ న్యూస్ని బేస్ చేసుకుంటే కనుక కొత్త వైరస్ కరోనాతో పాటు కరోనా లాగా వస్తుంది అనేటువంటి విషయాన్ని సైంటిస్టులే చెప్తున్నారు. చైనాకు సంబంధించిన పత్రికలే ధృవీకరిస్తూ ఉన్నాయి. అందుకే ఇప్పుడు మరో వైరస్ తరుముకు వస్తుంది, ఇది ప్రపంచాన్ని ఎటు తీసుకెళ్ళబోతుంది అనేటువంటి ఆందోళన, అలజడి మళ్ళీ బయలుదేరింది. సో లాక్డౌన్ ఉంటుందా మళ్ళీ అనేటువంటి ప్రస్తావన కూడా వస్తుంది. నరేంద్ర మోడీ గారు అబ్జర్వ్ చేస్తున్నారు చైనాలో ఏం జరుగుతుంది అనేది. సహజంగా చైనాలో ఏం జరిగినా అంత తొందరగా బయటికి రాదు. మిగతా దేశాల్లో ఏం జరుగుతుందో ఇంటర్నేషనల్ మ్యాగజైన్స్లో కానీ ఇంటర్నేషనల్ న్యూస్ పోర్టల్స్లో కానీ వస్తుంది. కానీ చైనాకు సంబంధించినటువంటి న్యూస్ ఎగ్జాక్ట్గా ఎక్కడా కూడా రాదు, నిదానంగా వస్తుంది. గతంలో కూడా అలానే జరిగింది. కరోనా సమయంలో కరోనా సమయంలో అక్కడ ఉండేటువంటి న్యూస్ బయట రాలేదు. ప్రపంచం మొత్తానికి కరోనా వ్యాప్తి చెందిన తర్వాత బయటకు వచ్చింది. అసలు వుహాన్ ల్యాబ్ నుంచే కరోనా వైరస్ వచ్చింది, ఆ కరోనా వైరస్ చైనా నుంచే వచ్చిందని చెప్పి తాజాగా నిర్ధారించారు కూడా. మరి ఇప్పుడు వస్తున్నటువంటి వైరస్ ఏంటి, అది ప్రమాదకరమా, లాక్డౌన్ పెట్టాల్సిందేనా అనేటువంటి ఒక చర్చ మళ్ళీ మొదలైంది. కరోనా రూపంలో ఉండేటువంటి మరొక వైరస్ వస్తుంది అనేది శాస్త్రవేత్తలు అయితే నిర్ధారించారు. ఇప్పుడు వస్తున్నటువంటి వైరస్ పేరు ఏంటి అని అంటే మెర్బికో మెర్బికో అనేటువంటి వైరస్. గతంలో కరోనా కరోనా రూపాంతరం చెందినటువంటి వైరస్గా కూడా దీన్ని భావిస్తూ ఉన్నారు. సార్క్ సంబంధించినటువంటి వైరస్ జాబితాలో ఇది ఉంది. సో ఇప్పుడు వస్తున్నటువంటి వైరస్ పేరు ఏంటంటే హెచ్, దాని పేరు H K H K H K U five H K U five C O V two. దీన్నే మెర్బికో మెర్బికో అంటున్నారు, మెర్బికో వైరస్ అంటున్నారు. ఈ మెర్ మెర్బికో వైరస్ అనేది కొంత ఇబ్బందికరమైనటువంటి వైరస్. ఇది వ్యూహాన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీ కనుగొంది ఈ వైరస్ని. కొత్తగా ఈ వైరస్ స్ప్రెడ్ అవుతుంది. చైనా నుంచి ఇప్పటికే కొన్ని దేశాలకి ఇది పాకినట్టు కూడా తెలుస్తుంది. ప్రపంచ దేశాలన్నీ కూడా వణికిపోతున్నటువంటి పరిస్థితి. అసలే ఆర్థిక మాంద్యం, రాజకీయపరమైన అనిశ్చితి, యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆయా దేశాలకు అందిస్తున్నటువంటి యుఎస్ ఎయిడ్ని ఆపేశారు. ఇలాంటి సిచ్యువేషన్లో కరోనా లాంటి మరొక వైరస్ వస్తుంది అనే దాన్ని చైనా నిర్ధారిస్తుంది. మరి చైనా నుంచి ఇతర దేశాలకి పాకుతుందంటే ఖచ్చితంగా పాకేటువంటి అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. కారణం ఏంటంటే చైనాలో కరోనా తర్వాత అనేక రకాల వైరస్లు వచ్చాయి. రకరకాల ప్రయత్నాలు చేస్తూ వాళ్ళు లాక్డౌన్ కూడా అక్కడక్కడ విధించారు. కానీ ఆ దేశం నుంచి న్యూస్ బయటికి రానివ్వలేదు. మళ్ళా ఇప్పుడే కుదుట పడుతుంది అనుకుంటున్నటువంటి సమయంలో మరొక వైరస్ కూడా ఇప్పుడు బయటకు వచ్చింది, అదే వ్యూహాన్ ల్యాబ్ నుంచి అని చెప్పి తెలుస్తుంది. చైనాలో ఒకప్పుడు పిల్లలు లేకపోతే ఒక్కరితోటి పరిమితం అయితే వాళ్ళకి బెనిఫిట్స్ ఇచ్చేవాళ్ళు ప్రభుత్వం వైపు నుంచి. కానీ ఇప్పుడు చైనా పరిస్థితి ఏంటో తెలుసా? కరోనా తర్వాత అన్లిమిటెడ్గా పిల్లలు కనండి అని చెప్తున్నారు. అన్లిమిటెడ్గా పిల్లలు కనినటువంటి వాళ్ళకి ప్రోత్సాహాలు ఇస్తున్నారు. అంతేకాదు, కంపెనీల్లో పనిచేసేటువంటి వాళ్ళకి దాంపత్య జీవితాన్ని సంతోషంగా గడపడానికి అనుకూలమైనటువంటి టైంని కూడా ఇస్తున్నారు. ఇలాంటి పరిస్థితి చైనాలో నెలకొంది. అంటే ఎంత పెద్ద సంఖ్యలో అక్కడ మరణ మృదంగం కరోనా సమయంలో మోగింది అనేది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మిగతా దేశాల్లో ఎంతమంది చనిపోయారు అనేది లెక్క వస్తుంది, కానీ చైనాలో ఎంతమంది చనిపోయారు అనేది లెక్క రావట్లేదు. సో ఇప్పుడు చైనా నుంచి వస్తున్నటువంటి వైరస్ శరవేగంగా వ్యాప్తి చెందుతుంది అనేటువంటిది వినిపిస్తుంది. కాకపోతే ఈ వైరస్ అంత ప్రమాదకరం కాదని చెప్పి వైద్యులు చెప్తూ ఉన్నారు. అట్ the same time ఆ వైరస్ సంబంధించినటువంటి రకాల మీద రకరకాలుగా చెప్తూ ఉన్నారు. Covid nineteen SAR SARS C O V two virus అంటే కోవిడ్ రూపాంతరం అని చెప్తున్నారు. జనరల్గా కో కరోనా వైరస్ సంబంధించినటువంటి రూపాంతరాలు అంటే జనరేషన్ టు జనరేషన్ వస్తూ ఉందన్నమాట. ఆ వస్తున్నటువంటి వైరస్లో ఇది ఒకటి అని చెప్పి శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కరోనా కంటే ఇది ప్రమాదకరమా అని అంటే ప్రమాదకరం కాదని చెప్పి కొంతమంది చెప్తున్నారు. కొంతమంది ఏం చెప్తున్నారు, ప్రమాదం అని చెప్పి చెప్తున్నారు. సో లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే కరోనాకు సంబంధించిన లక్షణాలు ఉంటాయి దీనికి కూడా అని చెప్తున్నారు. మరి ఇప్పుడు మెడిసిన్ పరిస్థితి ఏంటి అని అంటే, గతంలో కరోనా వచ్చినప్పుడు ఏ దేశం కూడా కరోనా వ్యాక్సిన్ని కనుక్కోలేదు. భారతదేశమే కరోనా వ్యాక్సిన్ని అభివృద్ధి చెందినటువంటి దేశాలకి, అమెరికా లాంటి దేశాలకి, చైనా లాంటి వాటికి కూడా ఎక్స్పోర్ట్ చేసింది కరోనా వ్యాక్సిన్ తయారు చేసి.
మరి ఇప్పుడు భారతదేశం అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసుకుందా? నరేంద్ర మోడీ గారు అత్యవసర సమావేశాన్ని ఎమర్జెన్సీగా ఏర్పాటు చేసుకొని చైనాలో బయటకు వచ్చినటువంటి వైరస్ ఏంటి, దాని దుష్పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయనే దాని మీద అంచనా వేసుకునేటువంటి పనిలో ఉన్నారు. ఇప్పటికే ఆర్థికంగా నష్టపోయినటువంటి పరిస్థితి ప్రపంచవ్యాప్తంగా కూడా. ఇలాంటి సమయంలో మళ్ళా వైరస్ వస్తుందని అంటే కనుక మానవాళి పరిస్థితి ఏంటి అనేది ఒకటి వినిపిస్తుంది. మరోవైపు ఆధ్యాత్మిక వేత్తలు, గ్రహ శాస్త్రవేత్తలు వాళ్ళు ఏం చెప్తున్నారు? షష్టగ్రహ కూటమి వస్తుంది, కరోనా సమయంలో కూడా షష్టగ్రహ కూటమి వచ్చింది, అలాంటిది మళ్ళీ వస్తుంది మార్చిలో, మార్చి ఎండింగ్లో. సో మార్చి ఎండింగ్ తర్వాత వైరస్ విశృంఖలంగా మానవాళిని నాశనం చేస్తుందని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు సైంటిస్టులు ఏం చెప్తున్నారు? ఇప్పుడు వచ్చినటువంటి వైరస్ మెర్బికో అనేది జంతువుల నుంచి మనుషులకు వచ్చేటువంటి అవకాశం ఉంది, పక్షుల నుంచి మనుషులకు వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. ఒకవేళ అదే జరిగితే కనుక పెద్ద ఎత్తున వ్యాప్తి చెందేటువంటి అవకాశం ఉంది. జనరల్గా ఏంటంటే పక్షుల నుంచి జంతువుల నుంచి మనుషులకి వైరస్ సోకడం అనేది చాలా తక్కువ. కానీ దీనికి జంతువుల నుంచి మనుషుల నుంచి కూడా మనుషులకు సోకే సోకేటువంటి స్వభావం ఉందని చెప్పి ఇప్పుడు వైద్య రంగ నిపుణులు చెప్తూ ఉన్నారు. ఒకవేళ అదే జరిగితే కనుక అందరికీ ఇది స్ప్రెడ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అలాంటి పరిస్థితుల్లో షష్టగ్రహ కూటమి తర్వాత మానవాళి చాలా ఇబ్బందులు పడుతుందని చెప్పి ఎవరైతే ఈ గ్రహ శాస్త్రవేత్తలు చెప్తున్నారో వాళ్ళు చెప్పేది నిజమైనటువంటి అవకాశం ఉంది. దానికి సంకేతంగా ఇది కనిపిస్తుంది. గతంలో కూడా షష్టగ్రహ కూటమి తర్వాతనే కరోనా వైరస్ వ్యాప్తి చెందింది. కరోనా వైరస్ వ్యాప్తి చెందిన తర్వాత జరిగిన నష్టం మనం చూసాం. ఇప్పుడు కూడా సేమ్ అలాంటిదే లాక్డౌన్ కూడా ఉండేటువంటి అవకాశం ఉందని చెప్పి ఈ గ్రహశాస్త్రవేత్తలు, ఆధ్యాత్మికవేత్తలు వీళ్ళు చెప్తూ ఉన్నారు. అటు ఎవరు చెప్పినా, శాస్త్రజ్ఞులు చెప్పినా, వ్యూహాన్ ల్యాబ్ సైంటిస్టులు చెప్పినా, లేదా గ్రహశాస్త్రవేత్తలు చెప్పినా, లేదంటే ఆధ్యాత్మికవేత్తలు చెప్పినా, వీళ్ళు ఎవరు చెప్పినా కానీ రాబోయేటువంటి రోజుల్లో గడ్డు పరిస్థితులు ఉండేటువంటి అవకాశం ఉంది అని చెప్పి చెప్తున్నారు. దానికి నిదర్శనంగా ఇప్పుడు ఈ కరోనా రూపంలో పోలినటువంటి మరొక వైరస్ చైనా నుంచి బయటపడింది. మరి దీన్ని ఏ విధంగా అడ్డుకోగలరు నరేంద్ర మోడీ గారు? మళ్ళీ లాక్డౌన్ అనివార్యం అవుతుందా, లేదంటే ఆర్థిక పరిస్థితి దృష్ట్యా లాక్డౌన్ లేకుండానే ఈ కరోనా వైరస్ని తరిమి కొట్టేటువంటి యంత్రాంగాన్ని తయారు చేయగలరు? ఏం చేయగలరు, ఏం చేసే అవకాశం ఉంది అనే దాని మీద మీరు కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఉంటే చైనా నుంచి వచ్చేటువంటి కరోనా వైరస్ దాని ప్రభావం ఏంటి అనే దాని మీద కామెంట్ చేయొచ్చు.